యూట్యూబ్లో ఎక్కడ చూసినా ధనవంతులు బిడ్డలను పట్టించుకోక చెడిపోతున్నారని నోటికి ఎలా వస్తే అలా కామెంట్స్ చేస్తున్నారు. ఇది చాలా తప్పండి. ధనవంతుల బిడ్డలు కొంతమంది ఉంటే ఉన్నారేమో పట్టించుకోక పాడైపోయిన వాళ్ళు. కానీ డాక్టర్ నమ్రత అలా కాదు. ఎందుకంటారా, తండ్రి ఏమో డబ్బులు సంపాదించడంలో వ్యామోహం పెంచుకుంటే కూతురు మాదక ద్రవ్యాలు తీసుకోవడానికి బానిస అయిందని కూడా రకరకాల కామెంట్ చేస్తున్నారు. ఇది కూడా చాలా తప్పండి. నేను ఒక సామాన్య మనిషిగా సొసైటీలో ఉండి ఈ వీడియో చేయలేకుండా ఉండలేకపోతున్నాను. కారణం ఏంటంటే, ఇక చదువు సంధ్య లేనివాడు, ఇంతో అంత కొంచెం రూపం ఉన్నవాడు, బేవార్స్గా తిరిగేవాడు, వాడి అదృష్టం కొద్దీ ఎవరైనా వాడిని పెట్టి సినిమా తీస్తే శుక్రవారం రిలీజ్ అయిన సినిమా సక్సెస్ అయితే వాడు పెద్ద హీరో అయిపోయి కోట్లు సంపాదిస్తున్నాడు. కానీ ఎంబీబీఎస్ సీట్ అలా కాదండి. ఎన్నో లక్షల మంది రాస్తే ఎగ్జాము 1200 ర్యాంకు వచ్చిన వాళ్ళకు మాత్రమే సీటు వస్తుంది.